మజ్జిగ లేకుండా ఊరమిరపకాయలు ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఒక్కరోజు చేసుకుంటే సంవత్సరం పొడవునా మంచిగా తినవచ్చు అనమాట. ఇది పప్పుచారు, రసం, సాంబార్, ఇంకా పెరుగన్నం దేనిలోకైనా చాలా బాగుంటుంది. కారంగా, పుల్లగా, ఉప్పుగా చాలా బాగుంటాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. మజ్జిగ లేకుండానే మనం మజ్జిగ మిరపకాయలు, ఊర మిరపకాయలు ఎలా చేసుకోవాలనేది చూద్దాం. మనకి ఊర మిరపకాయలు చేసుకోవాలంటే మజ్జిగ చాలా కావాల్సి వస్తుంది కదా, అలాంటిది ఏమి లేకోకుండా సింపుల్ ప్రాసెస్లో ఎవరైనా చేసుకునేటట్టుగా ఎలా చేయాలనేది చూపిస్తాను. మనకి మంచి ఎండ ఉందనుకోండి, దానిలో ఎండ వేసుకుంటే 2-3 రోజులు ఒక ఎండ పెట్టుకుంటే మనం సంవత్సరం పొడవునా ఈజీగా తినొచ్చు. చూడండి, అన్నీ వేయించుకున్న తర్వాత ఈ కలర్ వస్తే సిమ్లో పెట్టుకుని లైట్గా వేయించుకోవాలి. దానికి కావాల్సినవి ఉప్పు తీసుకున్నాను, జీలకర్ర పొడి, నిమ్మకాయ తీసుకున్నాను, ఇంకా వాము. ఈ 4 పదార్థాలే కావాల్సినవి. ఈ 4 ఇంగ్రీడియంట్సే మనకు కావాల్సినవి ఊరమిరపకాయలు చేయడానికి. ఇంకొకటి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పెరుగు, ఒక 2-3 స్పూన్లు పెరుగు. చూసారు కదా, మనం సాల్ట్, వాము పౌడర్ మెత్తగా పొడి చేసి పెట్టుకున్నాను. పొడి అయిపోయిన తర్వాత దీంట్లో జీలకర్ర పొడి వేసాను. పొడి చూపించా కదా ఇందాక, అది వేసుకున్నాను. దానిలోనే నిమ్మరసం వేసుకోవాలి. ముందు వాము పౌడర్ లాగా అవ్వాలంటే కొద్దిగా ఉప్పు, కళ్ళుప్పును వాము వేసి మంచిగా పౌడర్ లాగా మెత్తగా చేసేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి వేసాను కదా, నిమ్మరసం వేసాను. అలాగే 2-3 స్పూన్లు పెరుగు. మనకి ఊర మిరపకాయలకు అయితే చాలా మజ్జిగ కావాల్సి వస్తే అలా ఏమి లేకోకుండా ఒక 4 స్పూన్లు పెరుగుతోనే ఈ విధంగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ పెరుగు కూడా వేసిన తర్వాత ఒకసారి గ్రైండ్ చేసేసుకుంటే అన్నీ కలిసిపోతాయి. దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిరపకాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకుని మంచిగా తుడిచేసి తడి లేకుండా ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి. తడి అనేది ఉండకూడదు. ఇప్పుడు ఈ విధంగా 2 భాగాలుగా చేసుకోవాలి. తొడిమి అలాగే ఉంచేసాను. మన ఇష్టం, తొడిమి ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, లేకపోతే తీసేయవచ్చు, మన ఇష్టం. తొడిముంటే బాగుంటుంది అనేసి నేను అలా ఉంచేసాను. లేదా ఇదే 2 భాగాలు చేయకోకుండా మనకి చివరి నుండి తొడుము భాగం వరకు ఒకటే కట్ చేసుకుంటే ఒక చీలికలాగా కట్ చేసేస్తే మనకి ఆ తొడుము అలాగే ఉంటుంది, 2 భాగాలు అవుతాయి.
అంటే రెండు ముక్కలు చేయకోకుండా ఒక్క మిరపకాయనే తోక దగ్గర నుండి చివరి నుండి తొడిమి దగ్గర వరకు అలా కట్ చేసి అలా వదిలేసేయాలి. అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే మొత్తం కట్ చేసేసాను. అలా అయినా పర్లేదు, ఇలాగైనా పర్లేదు, మన ఇష్టం. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి అన్నీని. ఈ మిరపకాయలన్నీ అలాగే కట్ చేసుకున్నాను. మనకి ఈ మసాలా అంతా పట్టాలంటే ఈ విధంగా కట్ చేసుకుంటే మంచిగా పడతాయి అన్నమాట. మనం మజ్జిగలో ఊరబెట్టట్లేదు కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. మజ్జిగలో అయితే మొత్తం మునుగుతాయి కాబట్టి వెళ్తుంది. మనము తక్కువ మసాలాలు వేసి కొద్దిగానే పెరుగు 4-5 స్పూన్లు వేస్తున్నాం కాబట్టి ఇలా రెండు భాగాలుగా చేసుకుంటే మంచిగా ఈ మసాలా ఈ పెరుగు అంతా పడుతుంది. ఈ విధంగా మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో ముందుగా మనం మిక్సీ జార్లో వేసుకుని అన్ని పౌడర్ చేసుకుని ఇంకా పెరుగు కూడా వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది మొత్తం వేసేసుకోవాలి. వీటిపైన ఇలా వేసేసుకుని మంచిగా కలుపుకోవాలి. గరిటెతో కలుపుకోవాలి, చేతితో చేయి పెట్టొద్దు, మండుతుంది. గరిటెతో కూడా మనకి మంచిగా తిరగట్లేదు, ముక్కలు ఇదవుతున్నాయి అంటే పైకి కిందకి ఎగరేయాలి. ఇలా వేస్తే మొత్తం మసాలా అంతా ఈ ముక్కలకు పడుతుంది. ఇలా మొత్తం ఇలా కలిసే విధంగా ముక్కలు పట్టే విధంగా పైకి కిందకి ఇలా ఎగరేసినట్టు మనం ఇలా చేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈరోజు అలా చేస్తే రేపు కూడా అలాగే ఉంచేసేయాలి. ఉంచేసి మూడో రోజున ఇక ఉదయమే తీసేసి మనము ఎండలో వేసుకోవాలి. ఒక కవర్ మీద వేసేసుకుని ఎండలో వేసుకోవాలి. ఈ 2 రోజులు కూడా 2-3 గంటలకు ఒకసారి పైకి కిందకి ఇలా తిప్పుతూ ఉండాలి. మనం చేయగానే అలా పెట్టకుండా గరిటైతే ముక్కలు నలిగిపోతాయి. పైకి కిందకి ఇలా పై ఎగరేసినట్టుగా చేస్తే మంచిగా ముక్కలు పడతాయి, ఉప్పు ఈ మసాలాలన్నీ పడతాయి. కొద్దిగా వాటర్ ఊరింది, అది వాటర్ కూడా నేను దానిలో వేసేసాను. ఎందుకంటే ఎండకి ఈ ముక్కలకి మంచిగా లాగేస్తుంది, ఆ ఊట కూడా ముక్కలకు పట్టేస్తుంది మిర్చికి. అందువల్ల వాటిని అలాగే వచ్చిన కొద్దిగా వాటర్ కూడా వేసేసాను పైన, వీటిపైన. మనకి మంచి ఎండ వేస్తుంది కాబట్టి, మంచి బాగా ఎండ ఉంటుంది కాబట్టి ఎండిపోద్ది. ఆ వాటర్ కూడా కొంచెం వచ్చిన జ్యూస్ కూడా ఎండిపోద్ది. చూసారు కదా, ఈ విధంగా ఒక 4-5 రోజులు అలా ఎండలో ఎండబెట్టుకున్నాను. చూడండి ఎంత చిన్నగా అయిపోయినాయో.
మనకి పెరుగు కూడా కొద్దిగా వేసాం కాబట్టి పులుపు ఇంకా ఎక్కువ పులుపు మనం మజ్జిగ లేదు కాబట్టి నిమ్మరసం వేసుకున్నాను. పులుపు కొద్దిగా కావాలి కాబట్టి. అదే మజ్జిగలో వేసుకుంటే ఒక 2-3 రోజులు అలా ఊరతాయి కాబట్టి ఆ పులుపు అది పడుతుంది. మనం ఎక్కువ వేయలేదు కాబట్టి నిమ్మరసం వేసుకున్నాం. ఇంకా వాము, జీలకర్ర పొడి, ఉప్పు ఇవన్నీ వేసుకున్నాం కదా. ఉప్పు కూడా మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, మన ఇంట్లోకే కాబట్టి తక్కువ వేసుకోవాలి. కొన్ని చోట్ల హోటల్స్లో అలాంటి చోట వాళ్ళ ఫంక్షన్లో అలాంటి చోట బాగా చాలా ఉప్పుగా ఉండట్టుంటే తినాలనిపించదు. మనం కొద్దిగా తక్కువ వేసుకుంటే బాగుంటది, మనకి సరిపడా వేసుకోవాలి. చూసారు కదా, వీటిని వేయించి చూపిస్తున్నాను. ఒక 4-5 రోజులు బాగా ఎండిపోని, మామూలుగా గలగలలాడితే ఎండిపోని వీటిని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ అంటే 2 ఇయర్స్ అయినా అలా మంచిగా నిలవ ఉంటాయి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా మజ్జిగ లేకుండా ఊర మిరపకాయలు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడు ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.